పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు, మోసం మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి డెబ్బై మూడు ఫిర్యాదులు అందాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని, ప్రతి ఫిర్యాదుదారుని సమస్య పట్ల శ్రద్ధ వహించి నిర్ణీత గడువులోగా సదరు ఫిర్యాదుని పరిష్కరించడానికి కృషి చేయాలని ఎస్పీ సూచించారు.
రావచ్చు కదా మీరు. మీరు వచ్చినా చేస్తాం కదా, ఎందుకు ఆయన అలా తిప్పడం అందులో పెట్టి? మీరు వచ్చినా నేను చూసుకుంటాను కదా, ఎందుకు ఆయన పెట్టి?
ఉండేది రైట్. మా అమ్మగారు.
నాగార్జున సాగర్ ఎస్ఐ దుర్గి. దుర్గి.